కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నిరంకుశ బిఎన్ఎస్ నూట ఆరు హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలని జె గోపి డిమాండ్ చేశారు. రవాణా రంగ కార్మిక సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం మంగళవారం సిఐటియు ఏలూరు జిల్లా ఆఫీసులో జరిగింది. ఈ సమావేశంలో All India Road Transport Workers Federation Eluru జిల్లా ప్రధాన కార్యదర్శి జె గోపి మాట్లాడుతూ, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు దానికి డ్రైవర్లనే బాధ్యులుగా చేయడం సమంజసం కాదని, మానవ తప్పిదాల వలన జరుగుతున్న ప్రమాదాలు పది శాతం మాత్రమేనని అన్నారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు బి సోమయ్య, ఆర్టీసీ ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు C H Sundarayya, Eluru Autonagar president Arunatara Nageswararao, Maitri taxi driver association గౌరవ అధ్యక్షులు పొలిమెట్ల కరుణాకర్, సిఐటియు ఆటో యూనియన్ నాయకులు బుద్ధ నాగసూర్యబాబు, మెరుగు రాఘవ తదితరులు పాల్గొన్నారు.
చట్టాన్ని డ్రైవర్లకు ఉరితాడు బిగించిన కేంద్ర ప్రభుత్వం నశించాలి. డ్రైవర్లకు ఉరితాడు బిగించిన కేంద్ర ప్రభుత్వ విధానాలు జయప్రదం చేయండి. ఫిబ్రవరి పదహారో తారీఖు జరుగుతున్న భారత్ బంద్ను జయప్రదం చేయండి. ఫిబ్రవరి పదహారో తారీఖు భారత్ బంద్ను. సిఐటియు జిల్లా అధ్యక్షులు, ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం హిట్ అండ్ రన్ పేరుతోటి డ్రైవర్ల మెడకి ఉరితాడు బిగించే ఒక దుర్మార్గమైనటువంటి బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత అనే ఒక దుర్మార్గమైన చట్టాన్ని తీసుకొచ్చింది. గతంలో బ్రిటిష్ వాళ్ళ ప్రభుత్వం పద్దెనిమిది వందల అరవైలో తీసుకొచ్చిన చట్టం చాలా బాగాలేదు, దాన్ని మారుస్తున్నాం అనే పేరుతోటి పెనం మీద నుంచి పొయ్యిలో పడే పరిస్థితుల్లో గతంలో ఉన్న చట్టానికి ప్రమాదం జరిగితే రెండు రెండు సంవత్సరాలు శిక్ష వేసేవాళ్ళు. ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత పేరుతో దాన్ని భారతీయకరణ చేసామనే పేరుతోటి డ్రైవర్లకి ప్రమాదం జరిగితే వాళ్ళు ఎవరన్నా పొరపాటున ఎవరన్నా గుద్ది చనిపోతే ఆ యొక్క శిక్షని పది సంవత్సరాలకు పెంచేశారు, మరణశిక్షకి తీసేశారు, మరణశిక్ష విధిస్తున్నారు. దీనివల్ల రాబోయే కాలంలో ఈ రోడ్డు రవాణాలో ఏ డ్రైవరు కూడా డ్రైవర్గా రావడానికి సిద్ధపడలేదు. కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఈ దుర్మార్గమైన చట్టాన్ని తీసుకొచ్చింది. దాన్ని రద్దు చేయాలని చెప్పేసి రేపు పదహారో తారీఖున రోడ్డు బంద్ దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. దీనిలో డ్రైవర్ సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొవాలి. లేకపోతే డ్రైవర్లు అనే వృత్తి కనుమరుగైపోయే ప్రమాదం ఉంది. కాబట్టి సిఐటి తరఫున మీ యొక్క ఉద్యమానికి మేము మద్దతు ఇస్తా ఉన్నాం.
టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో అన్ని కార్మిక సంఘాలు, అలాగే డ్రైవర్ల సంఘాలు, అసోసియేషన్లు, లారీ అసోసియేషన్లు అన్నీ కూడా పాల్గొన్నాయి. ఈ రోజున ఆ చట్టాన్ని, హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి, అలాగే రవాణా రంగ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి జరప తలపెట్టిన ఫిబ్రవరి పదహారు సమ్మెని జయప్రదం చేయాలని చెప్పేసి ప్రజలకి అలాగే డ్రైవర్లందరికీ కూడా ఏఆర్టీడబ్ల్యూఎఫ్ తరఫున, ఏలూరు జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తాం.
తీసుకొచ్చిన చట్టాన్ని రద్దు చేయాలని, ఏదైతే గతంలో ఉన్న చట్టం పద్దెనిమిది వందల అరవైలో తీసుకొచ్చిన చట్టం మూడు వందల నాలుగుని అమలు చేయాలని, అలాగే ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన ఏదైతే చట్టం ఉందో ఆ చట్టాన్ని రద్దు చేయాలని దేశవ్యాప్తంగా రవాణా రంగంలో ఉన్న వివిధ రంగాల్లో ఉన్న కార్ డ్రైవర్లు కానీ, అలాగే లారీ డ్రైవర్లు కానీ, బస్సు డ్రైవర్లు కానీ, ఆటో కార్మికులు కానీ అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. దీన్ని జయప్రదం చేయడానికి కార్మికులందరూ కూడా సన్నిద్ధమయ్యారు. అలాగే దేశంలో ఉన్న ప్రజలు కూడా సహకరించాలని, ఏదైతే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రవాణా రంగం మీద దుర్మార్గంగా తీసుకొచ్చిన ఈ చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పి పదహారో తారీఖున సమ్మెకి పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపులో అందరూ కూడా భాగం కావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జయప్రదం చేయండి ఫిబ్రవరి పదహారవ తేదీ జరిగిపోయే సమ్మెను, జయప్రదం చేయండి ఫిబ్రవరి పదహారవ తేదీ జరగబోయే సమ్మెను రద్దు చేయాలి. వన్ జీరో సిక్స్ చట్టాన్ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
బిఎన్ఎస్ వన్ జీరో సిక్స్ చట్టాన్ని ఏర్పాటు చేయాలి.
రద్దు చేయాలి.
వెల్ఫేర్ బోర్డును రవాణా రంగ కార్మికులకు వెల్ఫేర్ బోర్డును.
ఏర్పాటు చేయాలి.
పిల్లలంటే ఎగిసే సంగీతం, మెరిసే నక్షత్రం, అలసిపోని జలపాతం, ఎప్పుడూ పైకి లేచే కెరటం, ఎగరటమే తెలిసిన గాలిపటం, ఆశ్చర్యంతో వెతికే కళ్ళు, ఆనందంతో వెలిగే వీళ్ళు, అమ్మా నాన్న గుండె చప్పుడు. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు ఆంధ్ర హాస్పిటల్స్ మన హాస్పిటల్స్.